హాయ్ అండి, అందరికీ నమస్తే. క్యారెట్, బీట్రూటు, చిక్కుడు, ఇక్కడ బఠానీలు ఉన్నాయి ఆ కవర్లో. అయితే ఇవన్నీ నేను ఇప్పుడు మనం ఇవి మాత్రం గార్డెనింగ్లో నాటలేదు అనేసి తీసుకొచ్చి నాటడానికి తీసుకొచ్చాను. చాలా బాగా వస్తాయండి బీట్రూట్ కానీ క్యారెట్ కానీ మనకు బాగా వస్తాయి. అయితే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వీటిని చిన్న గోతిలాగా తీసి చిన్నగా మనము చిన్నగా నాటాలండి. ఎక్కువ లోతు తీయకుండా కొంచెం చిన్న లోతు తీసి క్యారెట్ నాటాలి. క్యారెట్ నాటిన తర్వాత బీట్రూట్ నాటేస్తున్నాను. బఠానీలు అయితే ఫస్ట్ టైం అండి నేను నాటడము, ఎప్పుడు నాటలేదు. మీరు ఎవరైనా నాటితే చెప్పండి. ఎందుకంటే నాకు అసలు ఇవి ఎలా నాటాలి, ఎలా గ్రో చేయాలనే ఐడియా కూడా లేదు. కాకపోతే నేను ఇంట్రెస్ట్ బాగుంటాయి చూద్దాము బఠానీలు ఏ విధంగా ఉంటాయో అన్నట్టు నాటుదామని తీసుకొచ్చాను. కానీ ఏ విధంగా వస్తాయో తెలియదు. నాటనైతే నాటాలనే ఉద్దేశం తీసుకొని కొంచెం ఎంతైనా ఆతృత కదా, ఎలా వస్తుంటాయి, ఈ పంట ఎలా ఉంటుంది, మనం ఎంతో పెద్ద పంట వేయకుండా మనం కనీసం ఇంటికి సరిపోను కిచెన్ గార్డెనింగ్కి వేసుకుంటాం కదా అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా తీసుకొచ్చి నాటడానికి పెట్టానండి. కానీ చాలామంది అయితే వస్తాయి, బాగుంటాయి, బఠానీలు బాగుంటాయి, బాగా వస్తుంది పంట అని అంటున్నారు. కానీ మనం ఇంట్లో సరిపోయిన కాడికి వేద్దాము, చూద్దాం ఫస్ట్ ఏ విధంగా వస్తాయో అనేసి తీసుకొచ్చి నాటేస్తున్నాను. ఇవి అయితే నేతి బీర పొట్లకాయలు అయితే నాటేశాను. పొట్లకాయలు, నేతి బీరకాయలు, కాకరకాయలు ఇవి నాటేశాను. కాబట్టి విత్తనాలు ఇందులో ఉన్నాయి, అవి తీసి పక్కకు పెట్టేసి నాటుతున్నానండి. మనకి ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ అన్ని కిచెన్ గార్డెనింగ్స్, వంటలు, మనం ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఎలా ఏ విధంగా చేసుకోవాలనేది నాకు తెలిసినంతలో నేను తెలియజేస్తాను. ఎక్కువ శాతము న్యాచురల్గా మన ప్రకృతి పరంగా చేసే వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తారని నేను చాలా అనుకుంటున్నాను. ఎందుకైనా సరే, ఎందుకంటే మనం ఈ జనరేషన్లో ఇప్పటికైతే ప్రకృతి వ్యవసాయం మీదనే మొగ్గు చూపుతుంది.